Hi, good morning. Good afternoon, welcome అండి అందరికీ. Welcome to our live. హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. హాయ్ అండి, good good afternoon, welcome to our live. హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. like కూడా కొట్టండి. Welcome to our live అండి. హాయ్ హాయ్, నమస్తే, welcome అందరికీ. Welcome to our live. Please హైడ్లో చూడొద్దు, కామెంట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. కామెంట్ చేస్తే నేను కామెంట్ చదువుతాను, రిప్లై ఇస్తానండి. ప్లీజ్ like కొట్టండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి, like అయితే వచ్చేస్తుంది. Welcome to our live. Hi hi.
హాయ్ హాయ్ నమస్తే good morning good afternoon welcome to our live please హైలో చూడొద్దండి కామెంట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు like కొట్టండి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి like అయితే వచ్చేస్తుంది welcome to our live అండి హైలో మాత్రం చూడొద్దు ఎవరు Hi welcome welcome to our live hi అండి good afternoon welcome to our live please హైలో చూడొద్దండి కామెంట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేస్తే మన నేను రిప్లై ఇస్తాను ప్లీజ్ కామెంట్ చేయండి అందరూ welcome to our live హైలో ఉండొద్దు like కొట్టండి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి like అయితే వచ్చేస్తుంది Welcome to our live good afternoon అందరికీ హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. Hi hi. ఓ అవునా, సూపర్. పద్మావతి గారు హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. Like కొట్టండి. మీ డేట్ ఆఫ్ బర్త్ సెవెనా? నా డేట్ ఆఫ్ బర్త్ సిక్స్. నా డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి six. Thank you so much అండి పద్మావతి గారు. ప్లీజ్ అండి, హైలో చూడొద్దు, like కొట్టి కామెంట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. ఫోర్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. పద్మావతి గారు ఉన్నారా? ఎక్కడి నుంచి వస్తున్నారు live? Welcome to our live అండి. కామెంట్ చేయండి, like కొట్టండి. స్క్రీన్ పైన ఒక్క డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి, like వచ్చేస్తుంది. Thank you so much. Seven అందరూ చాలా అంటే ఏడు ఏడు అనే నెంబర్ రాగానే ఆ ఏడు అనే నెంబరా ఏడ్చినట్టే ఉంటుంది అని అంటారు కదా. కానీ అది మనం ఏదో అలా అలా అనుకుంటాం అంతే. హాయ్ అక్క, తిన్నావా అక్క? తిన్నా భాను, తిన్నా, దోశ తిన్నా కదా భాను సిస్టర్. Thank you రా భాను సిస్టర్. తిన్నావా నువ్వు? ఏం తిన్నావు? ఏం టిఫిన్ చేసావురా భాను? ఏడు అంటే చాలామందికి ఏదో పెద్ద విధంగా ఏదో విధంగా ఫీల్ అయిపోతూ ఉంటారు. కానీ ఏముంది అందులో చెప్పండి? ఏడు అంటే ఏదో అందరు మనం మనమే ఊహించుకొని అది బాగాలేదు అని ఒకటి మనం అందరికీ చెప్తున్నాం అన్నమాట. మనం మనమే చెప్తున్నాం. <laughs> ఏడు అన్నీ దేవుడు సృష్టించినే కదా. గుడ్ ఆఫ్టర్నూన్ అక్క. గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఆఫ్టర్నూన్ రా Bhanu sister. Thank you. Please అండి, like కొట్టడం మర్చిపోద్దు. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి. తిరుమల తిరుపతి కొండలు ఏడు, ప్రత్యక్ష దైవం సూర్య భగవాన్ నుంచి వచ్చే కిరణాలు ఏడే, పాతాళం కింద ఉన్న లోకాలు ఏడే, భువర్లోకాలు ఏడే, అలాగే దీపాలు ఏడే, పెళ్ళిళ్ళలో వధువరులు వధువరులు నడిచేది ఏడడుగులే, అగ్నిదేవుని నాలుక ఏడడుగు ఏడే, బ్రహ్మోత్సవాలు జరిగేది ఏడో నెలలోనే, సప్తస్వరాలు కూడా ఏడే. ఏడు సంఖ్య మంచిది కాదని కొందరు మూఢనమ్మకం. అంతే అండి, మూఢనమ్మకం అండి అది, అంతే, ఓన్లీ మూఢనమ్మకం, అవన్నీ నమ్మకూడదు. అందుకనే పెట్టా అనమాట, బాగుందనేది అందరికీ తెలియాలని పెట్టా. ప్లీజ్ అండి, like కొట్టండి అండి, ప్లీజ్ like కొట్టి కామెంట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు like కొట్టి కామెంట్ చేయండి. Welcome to our live. హైడ్లో మాత్రం అస్సలు చూడొద్దు, కామెంట్ ఇచ్చేసేయండి అందరూ. Thank you so much అందరికీ. Welcome to our live. దాన్ని ఉపయోగి ఉపయోగించే పద్ధతుల వల్లే ఫలితం మనకి లభిస్తుంది, అంతే కదా మరి. Welcome to our live. హైడ్లో చూడొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి, like కొట్టండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి. Like అయితే వచ్చేసింది. చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, like ఇవ్వట్లేదు. ప్లీజ్ అండి, రావాలి, లైక్స్ వస్తేనే మనకి సపోర్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ లైక్స్ కొట్టండి అండి, లైక్స్ కొట్టండి. చదవండి, చదవండి. నేను పెట్టింది చాలామందికి తెలుసు ఏడు గురించి, ఏడు గురించి చాలామందికి తెలుసు, కానీ ఏదో కదండి. Welcome to our live అండి. హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తే రిప్లై ఇస్తా అండి. Welcome to our live. హైడ్లో ఉండొద్దు ప్లీజ్. చాలామంది చూస్తున్నారు, like అయితే ఇచ్చేసేయండి, కామెంట్ చేయండి. అందరూ టకటకా రావాలండి ప్లీజ్. మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి, మంచి మంచి comedy వీడియోస్ ఉంటాయి, షార్ట్ వీడియోస్, మంచి డెవోషనల్స్, టిప్స్ అన్నీ ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి అండి మన ఛానల్ని. Welcome to our live. హైడ్లో ఉండొద్దు, ఎవరు కూడా హైడ్లో ఉండొద్దండి, ప్లీజ్ కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తా. మల్లెలు మనుగులు. హాయ్ హాయ్ నమస్తే, welcome to our live. హైడ్లో ఉండొద్దు ప్లీజ్, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. Welcome to our live అండి.
ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? like చేసిన అక్క, thank you రా భాను సిస్టర్. ఏం తిన్నావురా? ఏం చేసింది మమ్మీ వంట? వంట ఏం చేసిందిరా మమ్మీ? నైన్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. లై నైన్ లైక్స్ ఇవ్వచ్చు కదా, ఏమైందండి లైక్స్ ఇవ్వటానికి చెప్పండి? నైన్ మెంబర్స్ చూస్తున్నారు, నైన్ లైక్స్ ఇవ్వచ్చు టకటక కొత్త వాళ్ళు. Thank you. మన లైవ్కి వస్తున్నారు కానీ ఎమ్మటే వెళ్ళిపోతున్నారు. పప్పక్క అవునా? నేను ఏం చేసా? ఏం చేయలేదురా, ఇంక నేను ఒక్కదాన్నే తినేదని. Hi hi. Fifteen members watch చేస్తున్నారండి. ఫిఫ్టీన్ లైక్స్ ఎంతసేపు ఇస్తారు చెప్పండి? like కొట్టచ్చు కదా, దానివల్ల ఏమై ఏముంది like కొట్టడానికి? కామెంట్ కూడా చేయొచ్చు చక్కగా, కొత్త కొత్త వాళ్ళందరినీ పరిచయం చేసుకోవచ్చు కదా. like కొట్టండి, కామెంట్ చేయండి అండి ప్లీజ్. భాను సిస్టర్ తినలేదా ఇంకా మరి? Welcome to our live అండి. హైలో చూడొద్దు ప్లీజ్ అండి, కామెంట్ చేయండి అండి. అందరూ కామెంట్ చేస్తే నేను మాట్లాడతా మీతోటి, సరేనా? Like like comment comment. Thank you. Welcome to our live అండి. హైడ్లో ఉండొద్దు ప్లీజ్, అందరూ like కొట్టండి. పద్మావతి గారు ఫస్ట్ like ఇచ్చారు, thank you so much అండి. Thank you. Welcome to our live. హైడ్లో ఉండొద్దు ప్లీజ్ అండి. హైడ్లో చూస్తే ఏం రాదు, కామెంట్ ఇచ్చేసేయండి, సరదాగా మాట్లాడుకుందాం. చాలామంది చూస్తున్నారు వెళ్ళిపోతున్నారండి, అలా వెళ్ళిపోతే ఎలా చెప్పండి? like కొట్టండి. మీకు తెలిసిన విషయాలు మాకు తెలిసిన విషయాలు ఏమన్నా ఉంటే షేర్ చేసుకుందాం ప్లీజ్. like కొట్టండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి, like అయితే వచ్చేస్తుంది. Welcome to our live. హైడ్లో చూడొద్దు ప్లీజ్, కామెంట్ చేయండి అండి. ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేస్తే నేను కూడా మీకు రిప్లై ఇస్తానన్నమాట. సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు, కొత్తగా చూస్తున్నారా? అయితే మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని చేసుకోండి. లైవ్లో కంటిన్యూ అవుదాం ప్లీజ్. like కొట్టండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి, like అయితే వచ్చేస్తుంది. Welcome to our live అండి. హైడ్లో మాత్రం అస్సలు చూడొద్దు ప్లీజ్. హైడ్లో చూస్తే ఏం రాదండి. కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను అనమాట. మీకు తెలిసిన విషయాలు షేర్ చేయండి, మాకు తెలిసిన విషయాలు మీకైతే షేర్ చేస్తాను. Welcome to our live. హైడ్లో మాత్రం అస్సలు చూడొద్దు ప్లీజ్, కామెంట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. ఏడు సంఖ్య మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి ప్లీజ్. ఏడు సంఖ్య మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి, షేర్ చేసుకుందాం, ఓకేనా? హాయ్ హాయ్ నమస్తే, good afternoon. Welcome to our live. హైలో ఉండొద్దు ప్లీజ్, రావాలి అందరూ లైవ్లోకి రావాలి, కామెంట్ చేయాలి. Welcome అండి, welcome to our live. Hi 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 Sandhya గారు, హాయ్ సుబ్బు హరి గారు, నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much అండి సుబ్బు హరి గారు, మన లైవ్కి వచ్చినందుకు. like ఇచ్చేసేయండి, thank you అండి. సుబ్బు గారు తిన్నారా? తినేసారా? ఏం తిన్నారు? ఏంటి ఈరోజు స్పెషల్ వంటకం ఏం చేశారు? ఫైవ్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. హైడ్లో మాత్రం అస్సలు చూడొద్దు, కామెంట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్. కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను మీకు. Welcome to our live. హైడ్లో మాత్రం అస్సలు చూడొద్దు. హాయ్ హాయ్ నమస్కారం అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. సుబ్బు గారు ఏం తిన్నారండి? ఏంటి ఈరోజు స్పెషల్ ఏంటి?
Hi, good afternoon, welcome to our live. Eleven members watch చేస్తున్నారు. ప్లీజ్ like కొట్టండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి, like వచ్చేస్తుంది. మీ like మాకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఏడు సంఖ్య మీద మీ అభిప్రాయం చెప్పండి ప్లీజ్. ఏడు సంఖ్య మీద మీ అభిప్రాయం అయితే చెప్పండి. చాలామందికి ఏడు అంటే ఇష్టం ఉండదు కదా. చాలా రోజులైంది. అవును, చాలా రోజులైంది, చాలా రోజులైంది సుబ్బు గారండి. Thank you. చాలా రోజులైంది, అవును. <laughs> ఎయిట్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఎందుకు రావట్లే మరి మన live కి చెప్పండి, ఎందుకు రావట్లే? హాయ్ sandhya గారు, హాయ్ హాయ్ అండి. హాయ్ వద్ద శేఖర్ ధర్మవరపు శేఖర్ గారు నమస్కారం అండి. ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you so much అండి. వీడియో ఫుల్, వీడియో ఫుల్, వీడియో ఫుల్గానే ఉంది. చిన్న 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 బాక్స్లో కనిపిస్తున్నా చూడండి సుబ్బు గారండి. ఏదో అలా పెడుతున్నానమాట, నలుగురికి ఏ విధంగా ఉపయోగపడిద్దో కొన్ని కొన్ని వాక్యాలు అలా కొంచెం మనం చెప్తామని చూపిద్దామని ఇలా. సుబ్బు గారు, శేఖర్ గారు ఎలా ఉన్నారు, బాగున్నారా? like కొట్టండి అండి ప్లీజ్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసండి. like ఇస్తే మాకు ఇంకొంతమందికి మన వీడియో షేర్ అయ్యింది కదా, అందుకనే. శేఖర్ గారు బాగున్నారా, తినేసారా, ఏం తిన్నారు? గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సుబ్బు గారు కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్ ఇస్తే నేను కూడా రిప్లై ఇస్తాను. ప్లీజ్ కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. హైడ్లో చూడొద్దు ప్లీజ్. కామెంట్ చేసి లైక్స్ కొట్టండి అండి. హాయ్ sandhya అంటున్నా. హాయ్ హాయ్ అండి. హాయ్ నెహరిన్, నెహరిణి నెహరిణి గారు హాయ్ హాయ్. హరిణి హరిణి గారు హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు, బాగున్నారండి? Thank you so much అండి మన live కి వచ్చినందుకు. like కొట్టండి. తిన్నారా, టిఫిన్ చేశారా అండి, ఏంటి వంట చేశారు? ఫైన్. ఏడు నా లక్కీ నెంబర్. అబ్బా చాలా బాగుంటుందండి ఏడు లక్కీ నెంబర్ అనేది అనేది చాలా రేర్ అనమాట, కానీ బాగుంటుంది సెవెన్ నెంబరు. సుబ్బు గారు like కొట్ట, thank you so much అండి. హరిణి గారు like కొట్టండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి అండి. మీకు కూడా ఛానల్ ఉంటే మాత్రం నా షార్ట్ వీడియోకి కామెంట్ చేయండి అండి ప్లీజ్. భాను సిస్టర్, మా నందు అక్క live లో సుబ్బు గారు. అవునా భాను, లంచ్ అయిందా? లేదండి, టిఫిన్ చేసే అంతే, లంచ్ ఏమి ఇంకా కాలేదు, చెయ్యాలి, చేస్తా, టైం పట్టిద్ది. ఇందాకే టిఫిన్ చేసా, టీ తాగా. Welcome to our live. హైడ్లో చూడొద్దు. మీరు తిన్నారా సుబ్బు గారు, మీరు తినేసారా? హాయ్ హాయ్, నమస్కారం అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. హరిణి గారు ఉంటే కామెంట్ చేయండి అండి. నా కోసం స్మైలు, నీ కోసం స్మైలు ఇస్తా ఇస్తా, ఎందుకు ఇయ్యను, అందరి కోసం ఇస్తా, మీకోసమనే కాదు, అందరి కోసం స్మైల్ ఇస్తా. ఎందుకంటే నా ఛానల్ పేరే sandhya smile channel కదా, అందుకనే స్మైల్ ఇస్తా, సరేనా? స్మైల్ కోసమే బతకాలి, స్మైల్ కోసమే జీవించాలి, స్మైల్ కోసమే అందరితో మాట్లాడాలి. Hi hi Bhanu sister, hi రా తల్లి. ఏం కర్రీ చేసిందిరా మమ్మీ?
Welcome to our live అండి. హైలో మాత్రం అస్సలు చూడొద్దు, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తానన్నమాట. కామెంట్ చేసి like కొట్టండి. Thank you అండి, thank you so much అందరికీ. Welcome to our live. Six members watch చేస్తున్నారు, like కొట్టండి ప్లీజ్. నేను ప్రవీణ్ ప్రవీణ్ని. అవునా, ఓకే. నేను ప్రవీణ. ప్రవీణ ప్రవీణ ఏ ప్రవీణ? మా ప్రవీణ, మా ఫ్రెండ్ ప్రవీణానా? ఓ ప్రవీణ నువ్వేనా? నువ్వేనా? ఆగు ఒకసారి చూస్తున్నా నువ్వేనా కాదా అని. రావట్లే. ప్రవీణ నువ్వేనా? ఓ thank you so much Praveena, ఎలా ఉన్నావు? హరిణి ఎవరు, పాపనా? Thank you thank you Bhanu sister. నేను ప్రవీణానే. ఓకే ప్రవీణ, thank you. ఎలా ఉన్నావు? పిల్లలు బాగున్నారా? అందరూ బాగున్నారా ప్రవీణ? Thank you రా భాను సిస్టర్, thank you రా నాన్న. ప్రవీణ ఎలా ఉన్నావు? Thank you. Welcome to our live. హైలో చూడొద్దు ప్లీజ్, like కొట్టండి అండి, కామెంట్ చేయండి అందరూ. సెవెన్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ప్రవీణ ఎలా ఉన్నావు? అవును అవునా, అందరం బాగున్నాము. Thank you ప్రవీణ live కి వచ్చినందుకు. బిజీనా? పని అయిపోయిందా? పిల్లలు బాగున్నారా అందరూ? ఏది ఎక్కడ మెసేజ్ చేద్దామంటే కుదరట్లే. అదిగాక మొన్న ఫోన్ ఒకటి రిపేర్ అయింది, దాంట్లో కొన్ని నెంబర్లు నెంబర్లు ఉండిపోయినాయి, పేర్లు మొత్తం పోయినాయి అనమాట. అసలు ఏ నెంబరు ఏంటనేది కూడా అర్థం కావట్లే నాకు. కొన్ని కొన్ని తెలిసినే ఫీడ్ చేసుకున్నా, నీ నెంబర్ మళ్ళీ ఫీడ్ చేసుకున్నా నేను కొన్ని కొన్ని నెంబర్లు. Hi hi, welcome to our live. హైలో చూడొద్దు, స్టేటస్లు వస్తున్నాయి, మీరు పెడుతున్నారు కదా మంచిగా. ఎక్కడ ఈ మధ్యలో కొంచెం హెల్త్ బాగాలేక కూడా ఎవరికి ఫోన్ చేయట్లేదు ప్రవీణ. చాలా కొంచెం హెల్త్ బాగాలేదులే ఒక త్రీ మంత్స్ నుంచి, కొంచెం ఈ నెలలోనే సెట్ అయినా అట్లా. Thank you. Hi hi, అందరం బాగున్నాము. హెయిర్ స్టైలు వేసుకో sandhya. నా జుట్టు అమ్మో, నా జుట్టు ఎందుకు అయినా ఏముంది, చిన్న బొమ్మలో కనిపిస్తున్నా, ఏముంది చెప్పండి. పిలకేసుకున్నా ఈరోజు. Welcome to our live. Please హైలో చూడొద్దండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తే నేను చదువుతూ ఉంటాను. Welcome to our live. హైలో మాత్రం అస్సలు చూడొద్దు, కామెంట్ చేయండి అండి ప్లీజ్. హాయ్ హాయ్, నమస్తే, welcome అందరికీ. Welcome to our live. హైలో ఉండొద్దు, ఫైవ్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు, like కొట్టండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే. Welcome to our live. హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. like కొట్టండి please. Welcome to our live. Four members watch చేస్తున్నారు. హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి. సుందరి నేనే నీ వెంట. Hi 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 Bhanu sister, thank you so much. Welcome to our live. Thank you అంటున్నారు సుబ్బు గారు. Thank you అండి. ఎయిట్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు కదా, like కొట్టి కామెంట్ చేయండి అండి. టగడగా లైక్సే కదా నేను అడిగింది, లైక్స్ ఇచ్చేసేయండి. కొత్త వాళ్ళు కూడా మన ఛానల్లో జాయిన్ అవ్వచ్చు, మన లైవ్కి జాయిన్ అవ్వచ్చు, చక్కగా సరదాగా మాట్లాడుకోవచ్చు. Welcome to our live. Praveena ఉన్నావా? అందరూ బాగున్నారా? Thank you. Welcome to our live. హైడ్లో ఉండొద్దు ప్లీజ్ అండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. Welcome to our live. Five members watch చేస్తున్నారు కదా, like కొట్టండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి, like అయితే వచ్చేస్తుంది. Welcome to our live అండి. భాను సిస్టర్ thank you రా, thank you so much. ఏం వంట చేశారు చేశారా మమ్మీ?
Welcome అండి. సిక్స్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ అండి, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను, ఓకేనా? Thank you. Welcome to our live. హైడ్లో ఉండొద్దు ప్లీజ్. హాయ్ హాయ్ నమస్తే. Welcome to our live. హైడ్లో ఉండొద్దు ప్లీజ్, కామెంట్ చేయండి.